Baahubali the conclusion చేస్తున్న సంచలనాలకు ఇండియన్ సినిమా వేదికైంది. బాహుబలి 1 విజయం సాధించిన దాని తీవ్రత సినిమా రెక్టర్ స్కేల్ పై 5కు 3 పాయింట్లుగా నమోదైంది. లేటెస్ట్ గా విడుదలైన బాహుబలి the conclusion మాత్రం తన తీవ్రతను పెంచేసింది. 5కు 5గా నమోదు చేసుకుంది. ఇలాంటి క్రేజును సాధించిన సినిమాలు చాలా అరుదుగా వస్తాయి. ఇలాంటి చిత్రాలకు కొనసాగింపులు ఉండటం సహజంగానే జరుగుతుంటుంది. అలాంటిది బాహుబలి the conclusion కు పార్ట్ 3 లేదని రాజమౌళి ఇంతకు ముందే ప్రకటించాడు. ఆ సమయంలోనే మరో మాట కూడా చెప్పాడు. కథకుడు దీనికి సమర్థవంతమైన కొనసాగింపును ఇవ్వగలిగితే పార్ట్ 3 ఉండవచ్చని కూడా చెప్పాడు. ప్రేక్షకుల నోళ్లలో బాహుబలి అంటూ ఇన్నేళ్లుగా నానిన ఈ టైటిల్ ఇంతటితోనే ఆగిపోనుందా? ఇన్ని రికార్డులను సొంతం చేసుకున్న ఈ టైటిల్ కు కొనసాగింపు లేదా అన్న ప్రశ్నలు మాత్రం అలాగే మిగిలాయి. ప్రభాస్ లేని బాహుబలి వస్తుందా అన్న సందేహాల నడుమ రావచ్చు అన్న ఊహలకు కూడా ఆధారాలు కనిపిస్తున్నాయి. బాహుబలి కోసం నిర్మించిన సెట్స్, వాడిన ఆయుధాలు అలాగే ఉన్నాయి. ప్రేక్షకుల్లో క్రేజ్ కూడా అలాగే ఉంది. విజయేంద్ర ప్రసాద్ ఆలోచనలు కూడా వీటన్నింటి చుట్టూనే ఉండి ఉంటాయి. రచయిత తలుచుకుంటే ఇలాంటి పాత్రల్ని అనేకం పుట్టించొచ్చు. బాహుబలి వంటి టైటిల్ చేతిలో ఉంది. బాహుబలి 3 అని అనౌన్స్ చేస్తే భారతీయ సినిమా దృష్టి మొత్తం దీని మీదకు వచ్చేస్తోంది. కానీ దీనిలో ఓ సమస్య కూడా ఉంది. కొనసాగింపు సరిగ్గా ఉంటే ఓకే, లేదంటే బాహుబలి టైటిల్ క్రేజ్ ఇబ్బందిలో పడే ప్రమాదం ఉంది. ఎందుకో రాజమౌళి బాహుబలి 3 వైపు దృష్టి సారించాడనిపిస్తోంది. మరికొన్ని రోజులు ఆగితే గాని దీనిపై క్లారిటీ వచ్చేలా లేదు. అంతవరకు ఎదురు చూద్దాం.